భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో దమ్మపేటకు సంబంధించిన కొందరు కార్యకర్తలు జిల్లా అధ్యక్షుడి మీద అసంబద్ధమైన ఆరోపణలు చేస్తూ కొత్తగూడెం 1వ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ నందు ఒక మీటింగ్ కానీ ఒక సమావేశం కానీ నిర్వహిస్తే తప్పకుండా ఆ మండలాధ్యక్షులు, నియోజకవర్గ కన్వీనరు, దానికి సంబంధించిన మండలానికి సంబంధించిన అందరూ బాడీ మొత్తం వచ్చి ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఒకరిద్దరు వచ్చి అసంబద్ధంగా జిల్లా అధ్యక్షుడి పైన, పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కొత్తగూడెం పట్టణ అధ్యక్షుడిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైనా ఉంటే వ్యక్తిగత అభిప్రాయాలు భారతీయ జనతా పార్టీలో ఎవరికి ఉండవు. అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, పట్టణాధ్యక్షుడు, మండల అధ్యక్షుడు కానుండి జాతీయ అధ్యక్షుడి వరకు వ్యక్తిగతమైన సంబంధాలు, వ్యక్తిగతమైన డిస్కషన్స్ ఎక్కడా ఉండవు. కానీ ఇక్కడ వ్యక్తిగతంగా వారిని పిలిచి, ఎవరైతే కార్యకర్తలుగా చెప్పుకుంటున్నారో వారిని పిలిచి జిల్లా అధ్యక్షుల వారు వారిని అనరాని మాటలు, సత్యదూరమైన మాటలు అన్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ కొత్తగూడెం పట్టణ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి ఏవైనా కానీ ఉంటే జిల్లాలో ఉన్న బాడీ, జిల్లాలో ఉన్న వారందరూ పార్టీ క్రమశిక్షణ చర్యల భాగంగా చాలా విధి విధానాలు పూర్తిగా ఉన్నాయి. దీన్ని అనుసరించే చేస్తారు. కానీ మీరు పార్టీకి సంబంధించిన విషయాలను బయటికి తీసుకెళ్ళి దాన్ని ఇట్లా బురదల్లే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు ఎవరు చేసినా తప్పే. దీనికి పార్టీ హయ్యర్ కమాండ్ దృష్టికి తీసుకెళ్ళి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. జై భారత్, జై హింద్.